Welcome back to my channel Shruti Little Charms. ఈరోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ మీద మాట్లాడాలని వచ్చాను. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ మీరు స్కిప్ చేశారనుకోండి, డెఫినెట్లీ ఈ మ్యాటర్ అనేది మీరు లాస్ అవుతారు. ఎందుకంటే అసలు ఈ రోజులలో compulsory actually seventy to eighty percent అందరికీ తెలుసు, బట్ తెలిసి కూడా తప్పులు చేస్తున్నారు. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయ్యాను. సో ఎవ్వరు కూడా ఈ వీడియోని కొంచెం ఓపిక చేసుకొని, మహా అంటే ఒక టెన్ మినిట్స్ వరకు వస్తుందేమో వీడియో, కానీ నేను చెప్పే ప్రతి పాయింట్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ రోజులలో జరిగేది స్టిల్ ఇంకా జరుగుతుంది. ఇంకా దానికి ఎన్ని చట్టాలు తెచ్చినా, ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టినా నథింగ్ అండి. సో ఆ టాపిక్ గురించి అయితే నేను మాట్లాడుతున్నాను. ఆ టాపిక్ గురించి మాట్లాడాలంటే ముందుగా మీరు లైక్ కొట్టండి, కొట్టండి ప్లీజ్, కొట్టండి అబ్బా, కొట్టండి అన్నలు, కొట్టండి వదినమ్మలు, కొట్టండి అక్కలు, కొట్టేశారా? సో ఇప్పుడు మ్యాటర్లోకి అయితే పోతున్నాను. సారీ, సబ్స్క్రైబ్ అయితే చేశారా లేదా? సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మీరు తమ్నైల్గా చూసారు కదా, టెలిగ్రామ్ టెలిగ్రామ్లో జరిగే మోసాలు, నేను పర్సనల్గా ఎంత నష్టపోయాను, అసలు నేను వాళ్ళ వలలో ఎలా చిక్కాను, రియల్గా చెప్తున్నాను కదా. స్కామర్స్ ఎంత బాగా స్కామ్ చేస్తారంటే వాళ్ళకున్న ఓపిక ఎవ్వరికి ఉండదు, అంత బాగా డీల్ చేస్తారు కస్టమర్స్ని. నేనైతే పర్సనల్గా యూట్యూబ్, ఇప్పుడు ఈ యూట్యూబ్ కంటెంట్ కోసము నేనే పర్సనల్గా వాళ్ళని అప్రోచ్ అయ్యాను. నేను ఇన్స్టాగ్రామ్లో చూస్తూ ఉంటే work from home daily one అవర్కి three thousand to five thousand earn చేసుకోవచ్చు అంట. సో ఎలా ఎర్న్ చేసుకోవచ్చు, ఏం చేయొచ్చు, అసలు వీళ్ళ స్కామ్ ఎలా ఉంటుందో నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేద్దామని ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి వాళ్ళకు పర్సనల్గా వాట్సాప్ అని క్లిక్ చేస్తే మనకు డైరెక్ట్ వాట్సాప్ అయితే ఓపెన్ అవుతుంది. సో వాట్సాప్లో మనము వెళ్ళంగానే నా పర్సనల్ నంబర్ నుంచి కాకుండా నాకు ఇంకో నంబర్ నుంచి అయితే నేను వాట్సాప్ చేశాను వాళ్ళకు. సో వాళ్ళు చేయంగానే ఎంత మంచి రిసీవ్ చేసుకుంటారంటే అసలు అంత మంచి రిసీవ్ చేసుకుంటారు. మీరు ఇది కంటిన్యూ కావాలంటే వాట్సాప్లోనైతే కంటిన్యూ చేయలేరు. So we are contact in Telegram link అని టెలిగ్రామ్ లింక్ అయితే పంపిస్తారు. సో ఆ టెలిగ్రామ్ లింక్ మనం పంపించిన తర్వాత మనం ఓపెన్ చేస్తాం కదా. సో అలా ఓపెన్ చేసిన తర్వాత ఈ టెలిగ్రామ్ లింక్ని మనం ఎవరైతే వాట్సాప్ త్రూ అప్రోచ్ అయ్యామో వాళ్ళకి స్క్రీన్ షాట్ పెట్టాలి.
సో అలా స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత ఇక్కడ మనకు అన్ని బ్యాంక్ డీటెయిల్స్ ఫస్ట్ మనము ఇంట్రడ్యూస్ అంటే మన నీ నేము, ఎక్కడి నుంచి ఏం చేస్తున్నావు, ఆక్యుపేషన్ ఏంది అన్నీ అడుగుతారు. సో నేను ఇక్కడ ఏం చేశానంటే ఆక్యుపేషన్ దగ్గర హౌస్ వైఫ్ అని వాంటెడ్గా పెట్టాను. ఎందుకంటే మోస్ట్లీ మోస్ట్లీ వీళ్ళకు కొన్ని పెట్టుకుంటారన్నమాట. హౌస్ వైఫ్స్ ఇప్పుడే స్టడీస్ కంప్లీట్ అయిపోయి జాబ్ కోసం వెతికే వాళ్ళు, అమౌంట్ నీడున్న వాళ్ళు, వీళ్ళను వలలో వేసుకుంటారు. సో నేను జాబర్ అని పెట్టాననుకోండి, ఎలాగైనా వాళ్ళకు తెలుస్తుంది. సో నేను హౌస్ వైఫ్ అని పెట్టాను, ఇంకా హౌస్ వైఫ్ అని పెట్టాను. ఇంట్రడ్యూస్ చేసినందుకు నాకు టాప్ అప్ అంటే బోనస్ కింద వన్ ఎయిటీ రూపీస్ నాకు క్రెడిట్ చేశారు క్రెడిట్ చేశారు. సో నేనైతే స్క్రీన్ షాట్ అయితే ఇక్కడ పెడతాను. ఎలా ఎలా నన్ను వలలోకి దింపారు, ఎంత ఎలా మోసం చేశారు, అసలు అమౌంట్ కూడా వాళ్ళ దగ్గర నుంచి వచ్చి వచ్చిందండి. రియల్లీ ఫైవ్ టు టెన్ మినిట్స్లో నాకు వన్ ఎయిటీ రూపీస్ నాకు నా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్లో పడిపోయాయి. వన్ ఎయిటీ రూపీస్ నాకు పడిపోయినాయి. దాని తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే టాస్క్ వైజ్ ఉంటుంది, టాస్క్ వైజ్. సో ఆ టాస్క్ మనము ఈ డేలో ట్వంటీ టాస్క్ అయితే ఇచ్చారు. ఆ టాస్క్లో ఏముందంటే మోస్ట్లీ అందరికీ తెలుసు, గూగుల్ మ్యాప్ ఇస్తారు, అందులో ఓపెన్ చేసి హోటల్స్కి మనం రివ్యూ ఇవ్వాలి, ఫైవ్ స్టార్స్ పెట్టి రివ్యూ ఇవ్వాలి. సో అలాంటివి టైం గ్యాప్ ఇచ్చుకుంటూ ట్వంటీ టాస్క్ అయితే కంప్లీట్ చేయమంటారు. ఎవ్రీ టాస్క్కి మనం ట్వంటీ రూపీస్ అయితే యాడ్ అవుతాయి. సో ఈ ట్వంటీ టాస్క్ కంప్లీట్ అయిన తర్వాత మనకు టూ హండ్రెడ్ రూపీస్ క్రెడిట్ అవుతుంది అని చెప్తారు. సో వాళ్ళు చెప్పినట్టే టూ హండ్రెడ్ కూడా క్రెడిట్ చేసేసారు అదే రోజు. నాకు రియల్గా ఎంత స్కామర్స్ అంటే నాకు అవగాహన ఉండి కూడా నేను టెంప్ట్ అయిపోయానంటే అర్థం చేసుకోండి. ఇంకా మీకు విత్ ప్రూఫ్స్తో చూపిస్తాను. నాకు అమౌంట్ కూడా క్రెడిట్ అయింది. సో టూ హండ్రెడ్ క్రెడిట్ అయిపోయింది. మీకు ప్రూఫ్ కోసము నాకు నేను పెట్టిన అమౌంట్, వాళ్ళు నాకు క్రెడిట్ చేసిన అమౌంట్ మీకు ప్రూఫ్ కోసం అయితే చూపిస్తున్నాను ఈ స్క్రీన్ మీద చూడండి, నాకు ఎలా అమౌంట్ క్రెడిట్ అయిందో బ్యాంక్లోకి. సో నేనే స్కామర్స్కి స్కామ్ చేసి పడేశాను. సో మీరు కూడా ఎంతవరకు చేయాలనో అంతవరకు వాళ్ళ దగ్గర చిన్న అమౌంట్ అయినా తీసుకొని పక్కకు వెళ్ళడం బెటర్ అండి. అస్సలు నమ్మొద్దు వాళ్ళను. So waste of time. నేను నాకు సిక్స్ ట్వంటీ రూపీస్ వచ్చుడేమో కానీ టూ డేస్ ఈ టూ డేస్ వాళ్ళ మీద నేను పెట్టిన ఇన్వెస్టిగేషన్, నా టైమ్ వాళ్ళ మీద పెట్టిన నా టైం ఇన్వెస్ట్ అయితే చేశాను.
సో ఇది వేస్ట్ ఆఫ్ మనీ. చూసారా అమౌంట్ ఎలా క్రెడిట్ అయిందో, వీళ్ళు ఎలా నన్ను స్కామ్ చేయాలని చూస్తున్నారో. ఇది పెద్ద స్కాము. సో మనమైతే స్కామ్ నుంచి ఎస్కేప్ అయ్యాము. ఎస్కేప్ మీన్స్ స్కామర్స్ని స్కామ్ చేసేసాము. సో అందరు ఇదే అవేర్నెస్తోనే ఉండండి, అస్సలు స్కామ్ కాకండి. ఎవ్వరు మంచి మంచి చదువుకున్న వాళ్ళు మంచి మంచి సాఫ్ట్వేర్స్ వాళ్ళ వలలో పడిపోతున్నారు. అసలు అంత పెద్ద స్కామర్స్ వీళ్ళు. సో ప్లీజ్ ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. ఇంకా తను చాలా బాగా మనకు ఒక హెచ్ఆర్ డిపార్ట్మెంట్ లాగా మనకు ఒక ఆమెను అసెస్ చేస్తారు. ఇంకా మన ఇంట్లో వాళ్ళు కూడా అడిగారు, తిన్నావా, ఉన్నావా, లేచావా, ఏం చేస్తున్నావా అని. తను మనకు అంత బాగా అడుగుతుంది, ఎందుకంటే మనం వాళ్ళ వలలో పడాలి కదా. సో అంత బాగా అడుగుతుంది. నెక్స్ట్ డే ఆ టాస్క్ ఈరోజు కంప్లీట్ అయిపోయింది. ఇంకా next day morning nine o'clock వరకు లాగిన్ అవుతే నీకు ఫిఫ్టీ రూపీస్ బోనస్ వస్తుంది. ఇంకా ఎయిట్ హండ్రెడ్ నుంచి ఎయిట్ థౌజండ్ వరకు రేపు ఎర్నింగ్ అయితే ఉంటుంది. You should compulsory you should attend the meeting అని అయితే నాకు పెట్టింది. సరే, ఆల్రెడీ నేను ఈ స్కామర్ ఎలా జరుగుతుంది ఏంది అని తెలుసుకుందామని నేను మార్నింగ్ అలారం పెట్టుకొని మరీ లాగిన్ అయ్యాను. సో లాగిన్ అయిన తర్వాత యాజ్ యూజువల్ గుడ్ మార్నింగ్ అని, హ్యాడ్ your breakfast అని అన్నీ అడిగింది. సోప్ వేస్తుంది అనుకున్నాను, సోప్ వేసేసింది. ఇంకా స్టార్ట్ చేసింది, టాస్క్ వన్ అని ఇచ్చింది. So as it is reviews ఇవ్వాలి. దాని తర్వాత మనకు అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది. సారీ, రివ్యూస్ ఇవ్వాలి. ఒక్క టాస్క్కి థర్టీ రూపీస్. ఇప్పుడు నిన్ననేమో ట్వంటీ రూపీస్, ఈరోజు thirty rupees. Task one complete అయింది, టాస్క్ టూ కంప్లీట్ అయింది, టాస్క్ త్రీ దగ్గర పెట్టింది చూడు ఫిట్టింగ్. ఇంకా అక్కడ మెయిన్ అక్కడ టాస్క్ త్రీలో రంగంలోకి దించేస్తుంది ఇంకా అందరినీ. మీరు eight hundred eight hundred rupees కడితే మనకు one thousand forty rupees credit అవుతుంది. ఇంకా టూ థౌజండ్ కడితే ఇంకా థర్టీ పర్సెంట్ ఎక్స్ట్రా క్రెడిట్ అవుతుందని ఇలా ఒక లిస్ట్ ఇచ్చిందన్నమాట. ఇంకొకటి మనకు ఫేక్ గ్రూప్ అనేది ఉంటుంది. దాంట్లో అందరూ పెద్ద వచ్చినట్టు నాకు వచ్చింది నాకు వచ్చింది నాకు వచ్చింది అని మెసేజ్లు అయితే కంటిన్యూస్గా వస్తాయి. అది కూడా వాళ్ళది. సో మనం ట్రాప్ చేయడానికి అలా వాళ్ళంతలా వాళ్ళు అలా ఒక గ్రూప్ క్రియేట్ చేసుకుంటారు. అందులో మనల్ని మాత్రం మెసేజ్ చేయడానికి ఉండదు, జస్ట్ చూడటమే. అంటే మనము చూసి వాళ్ళని నమ్మాలని మనం ట్రాప్లో దించుతారు. సర్లే ఓకే, నాకైతే నిన్న two hundred plus one eighty ఎంత, త్రీ ఎయిటీ రూపీస్ వచ్చినాయి. ఓకేనా, త్రీ ఎయిటీ రూపీస్ వచ్చాయి కదా. సో వీళ్ళు స్కామ్ ఎలా చేస్తారు, ఎలా దింపుతారు చూద్దాంలే, ఎయిట్ హండ్రెడే కదా సో పే చేద్దామని ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వాళ్ళు ఒక క్యూఆర్ కోడ్ కూడా పంపిస్తారండోయ్. ఆ క్యూఆర్ కోడ్కి మనం ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే నేనైతే పే చేశాను. ఎయిట్ హండ్రెడ్ పే చేశాక తను ఒక లింక్ అయితే పంపించింది. ఈ లింక్లో లాగిన్ అవ్వండి అని అన్నది. అయిపోయి సెకండ్ ట్రాప్లోకి దించేస్తుంది. ఇంతకుముందు పెట్టిన ఫైవ్ టెన్ మినిట్స్లో మనకు అమౌంట్ వచ్చేసింది. సెకండ్ టైం అమౌంట్ ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఏదో అడ్డమైన లింక్ ఇచ్చింది, దానికి లాగిన్ అవ్వమన్నది, మనం లాగిన్ అవుతాము. ఇంకా అక్కడి నుంచి ఆమె పని అయిపోయింది, ఇంకా కంప్లీట్ తనది. మనం తీసుకుపోయి ఇంకోళ్ళ చేతిలో అప్పచెప్తుంది. అంటే వేరే వాళ్ళు నీకు గైడ్ చేస్తారు, ఇక్కడి వరకే నా వర్క్, నువ్వు వే వేరే వాళ్ళని గైడ్ చేస్తారని మనకు వేరే వాళ్ళని గైడ్ చేపిస్తారు. సో అక్కడ చూడండి ఇక వాళ్ళ యాక్టింగ్ మామూలుగా ఉండదు. దీంట్లో ఇన్వెస్ట్ చేయండి, దాంట్లో ఇన్వెస్ట్ చేయండి అని యాప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సర్లే వాళ్ళు ఏం చెప్తున్నారా అని మనము వినుకుంటూ నేను చేస్తున్నా. సో ఎక్కడో ఒక అంటే కొంచెం భయం అయితే ఉన్నది. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వేసాను కదా, పోతే ఫోర్ హండ్రెడ్ లాస్ అవుతాను తెలుస్తుంది అని అనుకున్నాను. చేసినాక మళ్ళీ నాకు వేరే అతన్ని అసైన్ చేశారు. అక్కడి నుంచి నాకు వాళ్ళు చెప్పినట్టే థౌజండ్ ఫార్టీ రూపీస్ అయితే నాకు వచ్చింది నా బ్యాంక్లోకి. ఆ స్క్రీన్ షాట్స్ కూడా మీకు పెడతాను. అస్సలు మనము నమ్మమండి, అంత ఫాస్ట్గా అయితే మనకు అమౌంట్ అయితే వేసేసారు. సో వేసిన తర్వాత యాజ్ యూజువల్ మళ్ళీ టాస్క్ స్టార్ట్ అయింది. మళ్ళీ ఎయిత్ టాస్క్ వచ్చే వరకు మళ్ళీ again she repeated like this. ఇక నేను ఎక్కడి నుంచి పెడతానండి అమౌంట్? ఆల్రెడీ ఎయిట్ హండ్రెడ్ ఇచ్చాను. సో నేను ప్లస్లోనే ఉన్నాను స్టిల్, ఇంకా నేను I mean plus. నిన్న త్రీ ఎయిటీ అంటే సిక్స్ ట్వంటీ రూపీస్ నేను ప్లస్లో ఉన్నాను. నేను అడుగుతున్నా నా దగ్గర అమౌంట్ లేదు, నేను ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ చేయను అని. తను అంటుంది అమౌంట్ లేకపోతే మీ ఫ్రెండ్స్ని అడగండి, ఇందాక నేను వేసాను కదా అమౌంట్, అవి యూస్ చేసుకోండి, మీ ఎర్నింగ్ ప్రాసెస్ కోసమే కదా మేము మీరు చేసేది అంటే ఎంత స్మార్ట్గా మెసేజ్ చేస్తారంటే మొత్తం ఇంగ్లీష్లోనే అంత స్మార్ట్గా మెసేజ్ చేస్తారు. సో ఇక నేనైతే మీరు ఇట్లా అడగ ఇక నా ఓపెన్ అయిపోయాను, మీరు ఇలా అడగడం కరెక్టేనా, అసలు ఎందుకు అడుగుతున్నారు, ఇది సైబర్ క్రైమ్ కిందకి వెళ్తుంది, నేను కంప్లైంట్ చేస్తాను అని నేనైతే తనకు మెసేజ్ పెట్టాను. ఇంకా తను రివర్స్ నాకే అంటే మీకు ట్రస్ట్ లేదా, మీరు ఎంతమందిని అంటే మా పైసలు తీసుకొని మీరు స్కామ్ చేస్తున్నారా అని రివర్స్ నా మీదనే తను మెసేజ్ పెట్టింది. అంత స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఉంటారు అసలు, అస్సలు నమ్మలేము వాళ్ళను. సో అలా అయితే పెడితే తను వెంటనే అది ఇది పెట్టేసి నన్ను బ్లాక్ చేసి పడేసింది. తనకు అర్థమైపోయింది ఈమె పెట్టదు చేయదు, ఈమెతో వేస్ట్ ఇంకా వాదించడం అని నన్ను బ్లాక్ చేసేసింది. సో నేను ఇంతకుముందు నాకు కాంటాక్ట్ అయిన వాళ్ళకు కూడా ఇది కరెక్ట్ కాదు, నేను సైబర్ క్రైమ్ కింద కంప్లైంట్ ఇస్తాను అని చెప్పాను. సో వాళ్ళు కూడా నన్ను బ్లాక్ లిస్ట్లోనే పెట్టేశారు. సో స్కామర్స్ చూసారా, స్టిల్ నేను six twenty rupees I mean plus. So ఇక్కడితో ఆగుతానా, ఇంకా ఇంకేముంటాయి ఇలాంటి స్కామ్స్ అని ఇన్స్టాగ్రామ్లో చూస్తూ ఉంటే ఒకటి మీషో అనేది వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది వచ్చింది. అది ఏంటో అని మళ్ళీ క్లిక్ చేసా అక్కడ మీషోది. సో ఇది ఓపెన్ చేస్తే హండ్రెడ్ రూపీస్ రీఛార్జ్ చేసుకోమన్నారు. సో మనకి ఇక్కడ సిక్స్ ట్వంటీ రూపీస్ ఉన్నాయి కదా, ఇవే ఇన్వెస్ట్ చేద్దామని హండ్రెడ్ రూపీస్ రీఛార్జ్ చేశాను. సో దాని తర్వాత ఇంకేదో లింక్ పంపించారు, ఆ లింకులో త్రీ హండ్రెడ్ పెడితే మీకు సిక్స్ హండ్రెడ్ వస్తాయని అన్నారు. సో అగైన్ నేను త్రీ హండ్రెడ్ పెట్టాను. త్రీ హండ్రెడ్ పెట్టిన తర్వాత వాళ్ళు ఒక టాస్క్ ఇస్తారు. ఆ టాస్క్ కంప్లీట్ కావడానికి ఇంకొన్ని అమౌంట్ యాడ్ చేయమంటారు. చూసారా వాళ్ళ భాగవతం, ఇంకా అమౌంట్ యాడ్ చేయమంటారు. అది నాకైతే ఒక్కోసారి వన్ నాట్ ఎయిట్, ఇంకోసారి వన్ ఎయిటీ సెవెన్ రూపీస్ అయితే యాడ్ చేయమన్నారు. సర్లే, మనం ఆల్రెడీ స్కామ్ స్కామర్స్ దగ్గర నుంచి స్కామ్ చేసిన అమౌంట్ అయితే ఉందిగా సిక్స్ ట్వంటీ రూపీస్, ఆ అమౌంట్తోనే మళ్ళీ ఇక్కడ నేను పే చేశాను. పే చేసిన తర్వాత తను చెప్పినట్టు రియల్గానే నాకు అమౌంట్ అయితే క్రెడిట్ అయింది. Nine hundred and eighty eight rupees credit చేశారు వీళ్ళు మీషో వాళ్ళు. సో ఇంకా స్కామ్ చేయాలి కదా వాళ్ళు, నేను నమ్మాలి కదా, సో ఇంకా స్కామ్ చేయాలి కదా అని నైన్ ఎయిటీ ఎయిట్ రూపీస్ వేసారు, నాకు వచ్చింది. ఇంకా నేను అనుకుంటున్నా వాళ్ళని నేను బ్లాక్ చేసేసాను. సో చూసారా స్కామర్స్, సో చూసారా స్కామర్స్ని స్కామ్ చేసి పడేశాను. సో ఇలా ఉంటుంది. నేను మాత్రము ఈ యూట్యూబ్ కంటెంట్ కోసం మాత్రమే ఇది ఏంటో అనేది కనుక్కున్నానండి. సో యూట్యూబ్ కంటెంట్ అంటే అలా అలా కాదు, ఈ వీడియో ఎవరైనా ఒక్కళ్ళు చూసినా నా వల్ల వాళ్ళు అవేర్నెస్ పొందుతారని అనుకుంటున్నాను. సో ఒక్కరు చూసినా కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది. నేను కూడా ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు అన్నీ సర్చ్ చేశాను, యూట్యూబ్లో కూడా సర్చ్ చేశాను వాళ్ళు ఏ విధంగా మనల్ని ట్రాప్ చేస్తారో అని. సో వీళ్ళది మెయిన్ టార్గెట్ వచ్చేసి హౌస్ వైఫ్స్, ఇప్పుడే కంప్లీట్ చేసుకొని కాలేజ్ కంప్లీట్ చేసుకొని జాబ్ కోసం వెతుకుతున్న ఫ్రెషర్స్. సో అమౌంట్ నీడున్న వాళ్ళను చాలా స్కామ్ చేసి పడేస్తారు. అమౌంట్ ఫస్ట్ ఈజీగానే ఇస్తారు, దాని తర్వాత తీసుకుంటారు. అది అమౌంట్ రిలీజ్ కావాలంటే ఇంకొంచెం అమౌంట్ కట్టమంటారు. ఇదే వాళ్ళ స్కామ్. సో అస్సలు మీరు మోసపోకండి, ఉట్టిగా వచ్చిన డబ్బు అయితే అస్సలు ఎవరికి ఉండదు.
ఇంత తెలిసి కూడా నేనే ఒక టైంలో టెంప్ట్, అరే వీళ్ళు ఇస్తున్నారు కదా అనే ఆలోచన వచ్చింది. బట్ అది కాదు, వాళ్ళు స్కామర్స్. నేను ఎన్ని తిట్టానో వాళ్ళని తెలుసా, ఇలా చేయడం కరెక్టా అదా, బెగ్గర్సా మీరు, మీకు పేరెంట్స్ లేరా, మీరు చెప్పినట్టు ఇది కారా అంటే లేదు, వాళ్ళు ఎక్కడా కూడా రేషన్కి వెళ్ళలేదు. సింపుల్గా డేటా క్లోజ్ చేసి ఎరేజ్ చేసి వెళ్ళిపోయారు టెలిగ్రామ్ నుంచి. సో టెలిగ్రామ్ వేసుకపోవడమే బెటర్. అది పెద్ద స్కామ్. అది టెలిగ్రామ్లో మనం ఎక్కడ ఏం చేయాలనుకున్నా స్కామ్ ఎక్కడి నుంచి అవుతుంది. సో ఈ వీడియో ఒక్కోళ్ళకైనా రీచ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో వీలైనంత మంది వరకు రీచ్ అయితే చేయండి, అవేర్నెస్గా ఉండండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.